స్నేహితులారా, meeku telusa channel స్వాగతం. మీకు వీడియో నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.
ఒక మనిషి పేరు hal elrod. చావు అంచులదాకా వెళ్ళొచ్చాడు. జీవితం మీద ఆశ మొత్తం వదిలేసుకున్నాడు. కాని కేవలం ఒక సింపుల్ మార్నింగ్ రొటీన్, అంటే ఉదయాన్నే చేసే కొన్ని పనులు తన జీవితాన్ని మొత్తం మనం ఊహించని రేంజ్లో ఎలా మార్చేశాయో ఈరోజు తెలుసుకుందాం. అసలు ఏం జరిగిందంటే, హాల్ జీవితంలో ఒక పెద్ద తుఫానొచ్చింది. అదొక భయంకరమైన కార్ యాక్సిడెంట్. ఆ ఒక్క యాక్సిడెంట్ చాలు, అతని జీవితం మొత్తం తలకిందులైపోయింది. యాక్సిడెంట్ ఎంత దారుణంగా జరిగిందంటే దాదాపు ఆరు నిమిషాల పాటు అతని గుండె ఆగిపోయింది. అంటే టెక్నికల్గా చనిపోయాడనమాట. ఆ తరువాత ఆరు రోజుల పాటు కోమాలోనే ఉన్నాడు. నిజంగా అతని జీవితంలో అవే అత్యంత చీకటి రోజులు అనొచ్చు. సరే, ఆరు రోజుల తర్వాత కోమా నుంచి బయటకొచ్చాడు. అప్పుడు డాక్టర్లు చెప్పిన మాటలు వింటే ఎవరికైనా గుండె ఆగిపోతుంది. వాళ్ళేమన్నారంటే, బ్రెయిన్కి పర్మనెంట్గా డ్యామేజ్ అయింది, ఒంట్లో పదకొండు ఎముకలు విరిగిపోయాయి, ఇంకా జీవితంలో మళ్లీ నడవడమనేది జరగదు అని తేల్చి చెప్పేశారు. ఒక్కసారి ఆలోచించండి, ఆ పరిస్థితిలో ఎవరైనా ఏం చేస్తారు? ఇంత నిస్సహాయ స్థితిలో ఉన్నప్పుడు హాల్కి తన మెంటర్ చెప్పిన ఒక మాట గుర్తొచ్చింది. అదేంటంటే, నీకు బాధ వేస్తే, ఏడవాలనిపిస్తే పర్లేదు, ఒక ఐదు నిమిషాలు ఏడ్చేయి. కాని ఆ ఐదు నిమిషాల తర్వాత ఒక్క సెకండ్ కూడా వేస్ట్ చెయ్యకుండా ప్రాబ్లంకి సొల్యూషనేంటో వెతకడం మొదలుపెట్టు. ఈ ఒక్క ఆలోచన అతని మైండ్ సెట్ని మొత్తం మార్చేసింది. ఆ మాటతో హాల్ తన ముందు రెండే రెండు ఆప్షన్లు పెట్టుకున్నాడు. చాయిస్ నంబర్ వన్, జరిగిందేదో జరిగిపోయింది, దీన్ని యాక్సెప్ట్ చేసి వీల్చైర్లోనే ప్రపంచంలోకెల్లా అత్యంత సంతోషంగా ఉండే వ్యక్తిగా బతకాలి. లేదా చాయిస్ నంబర్ టూ, డాక్టర్లు చెప్పింది తప్పు అని ప్రూవ్ చేసి ఎలాగైనా మళ్లీ నా కాళ్ల మీద నేను నడవాలి. చూశారా, తను విక్టిమ్గా ఉండటానికి అస్సలు ఒప్పుకోలేదు. దాని ఫలితమేంటో తెలుసా? ఆ పాజిటివ్ మైండ్సెట్ పవర్ చూడండి. కేవలం మూడంటే మూడు వారాల్లో అతను తన మొదటి అడుగు వేశాడు. డాక్టర్లు అసాధ్యం, జరగదు అన్నదాన్ని సుసాధ్యం చేసి చూపించాడు. అమ్మయ్యా, అంతా సెట్ అయింది, లైఫ్ మళ్ళీ ట్రాక్లోకొచ్చింది అనుకుంటున్న టైంలో విధి మరోసారి దెబ్బకొట్టింది. ఈసారి యాక్సిడెంట్ కాదు. రెండు వేల ఏడులో వచ్చిన ఆర్థిక సంక్షోభం అతని బిజినెస్ని పూర్తిగా నాశనం చేసేసింది. యాభై వేల డాలర్లకు పైగా అప్పుల్లో కూరుకుపోయాడు. ఇక అంతే, తీవ్రమైన డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడు. హాల్ ఏమంటాడంటే, కార్ యాక్సిడెంట్ కంటే ఈ పరిస్థితే తన్ని ఎక్కువ బాధపెట్టింది అని. ఆ టైంలో హాల్ మైండ్లో ఒకటే క్వశ్చన్, పూర్తిగా ముక్కలైపోయిన జీవితాన్ని మళ్లీ ఎలా కట్టుకోవాలి, ఎలా సరిచేసుకోవాలి? ఇక్కడే మన కథ అసలైన టర్న్ తీసుకుంటుంది. అతని ఫ్రెండ్ ఒకడు పొద్దున్నే జాగింగ్కి వెళ్ళు, అంతా సెట్ అవుతుంది అని సింపుల్గా సలహా ఇచ్చాడు. కాని హాల్ దాన్ని గుడ్డిగా ఫాలో అవ్వలేదు. అతను ఇంకా లోతుగా రీసెర్చ్ చేయటం మొదలుపెట్టాడు. ప్రపంచంలో సక్సెస్ఫుల్ అయిన వాళ్లందరూ కామన్గా ఏం చేస్తారు అని వెతకడం స్టార్ట్ చేశాడు. వాళ్లందరి అలవాట్లలోంచి బెస్ట్ వాటిని తీసుకుని ఒక పర్ఫెక్ట్ మార్నింగ్ రొటీన్ని తయారు చేసుకోవాలని డిసైడ్ అయ్యాడు.
సో తన రీసెర్చ్లో భాగంగా ఒక ఆరు అద్భుతమైన అలవాట్లను కనిపెట్టాడు. అందరూ ఈజీగా గుర్తుపెట్టుకోవాలని వాటికి S A V E R S అని ఒక సూపర్ పేరు పెట్టాడు. లైఫ్ S.A.V.E.R.S అన్నమాట. ఇంతకీ అవేంటో ఇప్పుడు చూసేద్దాం. మొదటిది ఎస్ ఫర్ సైలెన్స్, అంటే నిశ్శబ్దం. సింపుల్గా చెప్పాలంటే పొద్దున్నే లేవగానే కాసేపు ప్రశాంతంగా కూర్చోవటం. అది మెడిటేషన్ కావచ్చు, ప్రేయర్ కావచ్చు, లేదంటే ఏమీ ఆలోచించకుండా సైలెంట్గా ఉండటం కావచ్చు. ఇది మన మైండ్ని క్లియర్ చేసి ఆ రోజుని స్టార్ట్ చేయడానికి ఒక పర్ఫెక్ట్ ఫౌండేషన్ వేస్తుంది. చూడండి, ఫేమస్ బిలియనర్ ఇన్వెస్టర్ అయిన రే డాలియో ఏమంటారో తెలుసా? నేను ఇంత సక్సెస్ అవ్వడానికి ఒకే ఒక్క ముఖ్యమైన కారణం ఉందంటే అది మెడిటేషనే అని అంటారు. అంటే ఆలోచించండి, ఈ సైలెన్స్ అనేది ఎంత పవర్ఫుల్ అస్త్రమో. సేవర్స్లో నెక్స్ట్ వచ్చేది ఏ, అంటే అఫర్మేషన్స్. ఇదేం పెద్ద బ్రహ్మవిద్య కాదు, సింపుల్గా మనకు మనం పాజిటివ్ మాటలు చెప్పుకోవడం అన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్, నేను చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాను, లేదా నేను నా లక్ష్యాలను సాధించగలను అని పదే పదే మనసులో అనుకోవడం. ఇలా చేయడం వల్ల మన సబ్కాన్షియస్ మైండ్ దాన్ని నమ్మడం మొదలుపెడుతుంది. తర్వాత వి, విజువలైజేషన్, అంటే మన గోల్స్ని మన కళ్ల ముందు జరిగినట్టుగా ఊహించుకోవడం, ఒక సినిమా చూసినట్టు అన్నమాట. ఇలా చేయడం వల్ల రియాలిటీలో యాక్షన్ తీసుకోవడం చాలా ఈజీ అయిపోతుంది. ఆ తర్వాత ఈ అంటే ఏంటో ఈజీగా గెస్ చేయొచ్చు, ఎక్సర్సైజ్. పొద్దున్నే లేవగానే చేసే చిన్నపాటి వ్యాయామం మన బ్రెయిన్కి బూస్ట్ ఇస్తుంది, రోజంతా ఫుల్ ఎనర్జీతో ఉంటాం. దీనికోసం గంటల తరబడి జిమ్లో కష్టపడక్కర్లేదు, జస్ట్ ఒక్క నిమిషం జంపింగ్ జాక్స్ చేసినా చాలు. నెక్స్ట్ are అంటే రీడింగ్. ఇక్కడ రీడింగ్ అంటే న్యూస్ పేపర్లు, నవలలు చదవడం కాదు, మనల్ని మనం ఇంప్రూవ్ చేసుకునే పుస్తకాలు, అంటే సెల్ఫ్ హెల్ప్ బుక్స్, బయోగ్రఫీస్ ఇలాంటివి చదవాలి. రోజుకి పది పేజీలు చదివినా చాలు. ఫైనల్గా లాస్ట్ ఎస్ ఏంటంటే స్క్రైబింగ్, అంటే సింపుల్గా రాయడం. మన గోల్స్ ఏంటి, మన ఐడియాస్ ఏంటి, ఆ రోజు దేనికి గ్రేట్ఫుల్గా ఉన్నాం, ఇలాంటివి ఒక నోట్బుక్లో రాసుకోవడం. ఇలా రాయడం వల్ల మన ఆలోచనలకి ఒక క్లారిటీ వస్తుంది, మన లక్ష్యాల్ని చేరుకోవడం కూడా ఈజీ అవుతుంది. Virgin Group founder billionaire Richard బ్రాన్సన్ని ఒకసారి అడిగారంట, మీ దగ్గరున్న అత్యంత ముఖ్యమైన వస్తువేది అని. దానికి ఆయన ఏం చెప్పారో తెలుసా? నా నోట్బుక్ అని చెప్పారు. అంటే అర్థం చేసుకోండి, రాయడం అనేది ఎంత పవర్ఫుల్ హ్యాబిటో. సరే, ఒకసారి వెనక్కి వెళ్దాం. ఈ S.A.V.E.R.S routine మొదలుపెట్టకముందు హాల్ పరిస్థితి ఏంటి? యాభై వేల డాలర్ల అప్పు, ఆరోగ్యం లేదు, డిప్రెషన్తో పూర్తిగా అట్టడుగున ఉన్నాడు. గుర్తుందా? కాని ఈ ఆరు అలవాట్లని ఫాలో అవడం స్టార్ట్ చేశాక ఏమైందో తెలుసా? కేవలం రెండు నెలల్లో అతని సంపాదన డబలయ్యింది. ఇది మిరాకిల్ కాకపోతే మరేంటి? డబ్బు సంపాదించడం ఒకెత్తైతే అతని ట్రాన్స్ఫర్మేషన్కి అసలైన ప్రూఫ్ వేరే ఉంది. డాక్టర్లేమన్నారు? తను మళ్ళీ నడవలేడని చెప్పారు కదా. వాళ్ల మాటల్ని తప్పని ప్రూవ్ చేయడమే కాదు, ఏకంగా ఒక అల్ట్రా మ్యారథాన్ కూడా పరిగెత్తాడు. ఇప్పుడు ఫైనల్గా ఒక ప్రశ్న. హాల్ జీవితాన్నే ఇంతలా మార్చేసిన ఈ మిరాకిల్ మార్నింగ్ మన జీవితాల్లో ఎలాంటి అద్భుతాల్ని సృష్టించగలదు? ఎలాంటి మార్పుల్ని తీసుకురాగలదు? ఒక్కసారి ఆలోచించి చూడండి.